ఆ రోజు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచారు. మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తామని చెప్పారు. ఏమైంది మీ బాండ్ పేపరు? ఏమైంది మీ ఆరు గ్యారంటీలు? శాసనసభలో మీ చట్టబద్ధత ఏమైందో దాని మీద చర్చ పెట్టాలి, శాసనసభలో మాట్లాడదామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతిపాదన పెట్టాం. అదేవిధంగా రైతు రుణమాఫీలో ఆంక్షలు పెట్టారు. ఇలా రైతులందరూ కూడా చాలా పరిశాన్ అవుతున్నారు. లక్ష లోపు రుణమున్నా ఇలా చాలా మందికి ఇవాళ రుణమాఫీ జరగలేదు. ఇవాళ ఉదయమే ఒకరు చెప్పారు, డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకే ఉంటుంది, తొమ్మిది తారీఖు నుంచి ఇవాళ వరకు ఉన్న వడ్డీ మననే కట్టుకోమంటున్నారట. డిసెంబర్ తొమ్మిది నుంచి ఇవాళ జూలై నెల నడుస్తూ ఉంది. ఈ ఎనిమిది నెలల కాలానికి వడ్డీ మీరే కట్టుకోండి, వడ్డీ కడితేనే రుణమాఫీ అయిద్ది అంటున్నారు. ఈ రోజు వరకు ఉన్న రెండు లక్షల రుణం మాఫీ చేస్తారా, డిసెంబర్ తొమ్మిదికి చేస్తారా? మోసం చేసింది మీరు. మొదటి సంతకం పెట్టమన్నారు, డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తామని. ఇవాళ వడ్డీలు కట్టుకోమని బ్యాంకులో రైతుల ముక్కుబిండి వసూలు చేస్తున్నారు. రేషన్ కార్డులో పేరు లేదని రుణమాఫీ ఆగింది. ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఉందని రుణమాఫీ ఆగింది. రుణమాఫీ విషయంలో రాష్ట్ర రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కనుక దీని మీద చర్చ జరగాలి, రైతులకు భరోసానివ్వాలి, ఈ చర్చకు ముందుకు రావాలని చెప్పి కూడా బిఏ బీఆర్ఎస్ పార్టీ కోరడం జరిగింది. అదేవిధంగా అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, ఇప్పుడు ఓన్లీ సన్న వడ్లకే అంటున్నారు, మిగతా పంటల గురించి మాట్లాడతలేరు. ఈ పంటలకు బోనస్ విషయంలో, రైతు భరోసా విషయంలో చర్చ జరపాలని బీఆర్ఎస్ పార్టీ మా బీఏసీలో మేము కోరడం జరిగింది. అదేవిధంగా పల్లె ప్రగతి, పట్టణ ప్రగతిని అటకెక్కిచ్చారు. గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధులు ఇస్తలేరు. మొత్తం పారిశుధ్య నిర్వహణ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. గ్రామాల్లో డయేరియా, మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్తో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్లో ప్రతి మూడింట్లకు ఒక ఇంట్లో జ్వరంతో బాధపడుతున్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఇవాళ మొత్తం ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసింది. ఒక రూపాయి విడుదల చేస్తలేరు కనుక ఈ స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన నిధుల మీద పూర్తి స్థాయి చర్చ జరగాలి. స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో ప్రజా ఆరోగ్యం దెబ్బతింటుంది. దాని మీద మాట్లాడడానికి కూడా మేము కోరడం జరిగింది.